బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. brs నేత మాజీ మంత్రి కేటీఆర్ దాఖలు చేసిన పిటిషన్ను telangana హైకోర్టు స్వీకరించింది. జస్టిస్ శ్రవణ్ కుమార్ బెంచ్లో కాసేపట్లో వాదనలు జరగనున్నాయి. ఏసీబీ కేసును క్వాష్ చేయాలని కేటీఆర్ కోరారు. ఏసీబీ దర్యాప్తు కూడా కేటీఆర్ స్టే కోరారు. brs నేత మాజీ మంత్రి కేటీఆర్ దాఖలు చేసిన పిటిషన్ను telangana హైకోర్టు స్వీకరించింది. జస్టిస్ శ్రవణ్ కుమార్ బెంచ్లో కాసేపట్లో వాదనలు జరగనున్నాయి. ఏసీబీ కేసును క్వాష్ చేయాలని కేటీఆర్ కోరారు. ఏసీబీ దర్యాప్తుకు కూడా కేటీఆర్ స్టే కోరారు. ఈ ఫార్ములా రేస్ కేసుపై అధికారులు దర్యాప్తు ముమ్మరం చేశారు. అయితే ఈ కేసుకు సంబంధించి వివరాలు కోరింది ఈడీ. ఈ మేరకు telangana ఏసీబీకి ఈడీ లేఖ రాసింది. కేటీఆర్ పై నమోదైన కేసు వివరాలు ఇవ్వాలని తెలిపింది. ఎఫ్ఐఆర్ కాపీతో పాటు హెచ్ఎండిఏ అకౌంట్ నుంచి ఎంత మొత్తం బదిలీ చేశారు, ట్రాన్సాక్షన్ల వివరాలు తెలపాలని లేఖలో పేర్కొంది. ఈ వివరాలతో పాటు దానకిషోర్ ఫిర్యాదు కాపీ కూడా పంపాలని కోరింది. దీనిపై మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి ఉషా లైవ్ లో అందిస్తారు. ఉషా, చెప్పండి. రైట్ ఉషా.
యమున, ఏదైతే ఈ కార్ రేసింగ్ కి సంబంధించి అవకతవకలు భారీగా జరిగాయన్న నేపథ్యంలో కేటీఆర్ మీద ఇప్పటికే ఏసీబీ అధికారులు నాలుగు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఈ సెక్షన్ల మొత్తాన్ని కూడా క్వాష్ చేస్తూ లంచ్ మోషన్ పిటిషన్ అయితే కేటీఆర్ తరపున న్యాయవాదులు అయితే దాఖలు చేసుకున్నారు. కాసేపట్లో జస్టిస్ ఏదైతే కాసేపట్లో హైకోర్టులో శ్రవణ్ కుమార్ బెంచ్ దీన్ని స్వీకరించినట్టుగా రిజిస్ట్రీ ఇప్పటికే మనకి అందించినటువంటి సమాచారం మేరకు చూసుకోవచ్చు. మరి కాసేపట్లో రెండు గంటల పదిహేను నిమిషాలకు కానీ లేకపోతే రెండున్నరకు కానీ లంచ్ మోషన్ లో ఈ మొత్తం కూడా కేటీఆర్ వేసుకున్నటువంటి పిటిషన్ ఏదైతే ఉందో తనకు స్టే ఇవ్వాల్సిందిగా వేసుకున్నటువంటి పిటిషన్ కి సంబంధించి పూర్తి స్థాయిలో వాదోపవాదనలు జరిగే అవకాశం ఉంటుంది. కేటీఆర్ తరపు గండ్రా మోహన్ రావు మొత్తం కూడా వాదనలు వినిపించబోతున్నారు. మొదట ఈ కేసుకి సంబంధించి ఏదైతే ఏసీబీకి సంబంధించింది ఏ కోర్టుకి వెళ్తుందా అనేసి ప్రతి ఒక్కరికి సందేహంగా ఉంది. ఎమ్మెల్యేలు, ఎంపీలకి సంబంధించి మెజిస్ట్రేట్ దీన్ని ట్యాకిల్ చేస్తారా, లేకపోతే ఏసీబీకి సంబంధించి కేసులకు సంబంధించి వేరే జస్టిస్ వేరే జడ్జి దీన్ని ట్యాకిల్ చేస్తారా అనేది సర్వత్రా ఉత్కంఠగా ఉంది. ప్రస్తుతం అయితే ఏసీబీ కేసు ఏదైతే తనకి ఖచ్చితంగా ఏదైతే స్టే ఇవ్వాల్సిందిగా వేసుకున్నటువంటి పిటిషన్ ఏదైతే ఉందో దాదాపు నూట ఎనభై ఆరు పేజీల పిటిషన్ అయితే కేటీఆర్ తరపు న్యాయవాదులు అయితే జడ్జి ముందు మరికాసేపట్లో ప్రవేశపెట్టనున్నారు. మొత్తం మీద ఏదైతే ఎనభై యాభై ఫార్ములా ఈ కార్ రేసింగ్ కి సంబంధించి యాభై ఐదు కోట్ల నిధులు గోల్మాల్ కి సంబంధించి ఫారెన్ కంపెనీలకు లబ్ధి చేకూరేలాగా కేటీఆర్ వ్యవహరించారు. కేటీఆర్ ఏకపక్షంగా దీన్ని మొత్తాన్ని కూడా వ్యవహరించారు. హెచ్ఎండిఏ కూడా దీన్ని మొత్తం కూడా ఏకపక్షంగా ముగ్గురు కూడా ఏదైతే A one, A two, A త్రీగా నమోదైనటువంటి కేటీఆర్, అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డి ఈ ముగ్గురు కూడా దీనిలో కీ రోల్ ప్లే చేశారన్న కోణంలో ఇప్పటికే ఎఫ్ఐఆర్ లో నమోదైంది. ఎఫ్ఐఆర్ లో నమోదైనటువంటి కేసు ఆధారంగా ఏదైతే ఈ మొత్తం కూడా నిన్న కేటీఆర్ ఇచ్చినటువంటి ప్రెస్ మీట్ లో కూడా మనం చూసుకోవచ్చు, ఈ మొత్తం కూడా ఫాల్స్ కేసు అన్న ధోరణిలోనే అతను కూడా చెప్పుకొచ్చాడు. ఇక్కడ ఎక్కడా కూడా కరప్షన్ జరగలేదు, మొత్తం లండన్ కంపెనీ నుంచి మొత్తం కూడా నిధులు మొత్తం కూడా తీసుకొచ్చాము అన్న కోణంలో కూడా ఈ మొత్తం కూడా ఏదైతే ఇండియన్ కరెన్సీ ఫారెన్ కరెన్సీకి ఎక్స్చేంజ్ అయ్యే టైంలో జరిగేటటువంటి అవకతవకలు మొత్తాన్ని కూడా చెప్పాల్సిందిగా కూడా ఏసీబీ అధికారులు ఇప్పటికే ఈ పిటిషనర్ ఎవరైతే ఉన్నారో దానకిషోర్ ని కూడా విచారించనున్నారు. నేడు విచారిస్తున్నారా లేకపోతే రేపు దానకిషోర్ ని ఎంఏయుడికి ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నారు దానశక్ర దానకిషోర్, ఏదైతే మున్సిపల్ అథారిటీ అర్బన్ డెవలప్మెంట్ దీనికి ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి దానకిషోర్ దీనికి సంబంధించి విచారణ విచారణకు ఏదైతే ఏసీబీ అధికారులు పిటిషనర్ కాబట్టి ఇతను ఈ రోజు విచారిస్తారా రేపు విచారిస్తారా అనేది మాత్రము చూడాల్సి ఉంది. మరోవైపు చూసుకున్నట్టయితే హైకోర్టులో ఏదైతే లంచ్ మోషన్ పిటిషన్ వేసుకున్నటువంటి కేటీఆర్ కు ఎలాంటి ఊరట వచ్చే అవకాశం ఉంటుంది? దీనికి సంబంధించి ఏసీబీ అధికారుల్ని పూర్తి స్థాయిలో విచారణకు అనుమతిస్తారా, లేకపోతే దీనికి ఏదైతే విచారణకు సంబంధించి స్టే ఇవ్వ ఇవ్వాల్సిందిగా కోరుతున్నటువంటి కేటీఆర్ కి సంబంధించి ఎలాంటి తీర్పు ఇవ్వబోతోంది హైకోర్టు అనేది మాత్రం సర్వత్రా ఉత్కంఠగా ఉందనేసి తెలుస్తోంది. మరోవైపు చూసుకున్నట్టయితే ఈ కేసుకి సంబంధించి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు ఇందులో ఇన్వాల్వ్ అవ్వడం కూడా మనం చూసుకోవచ్చు. మొదటి నుంచి కూడా ఈ మొత్తం కూడా పిఎంఎల్ఏ యాక్ట్ ని పిఎంఎల్ఏ యాక్ట్ ని ఉల్లంఘించారు, prevention of money laundering act దీన్ని ఉల్లంఘించారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. కాబట్టి కోట్లలో ప్రజా ధనం ఏదైతే ఉందో అది మొత్తం కూడా దారులు మారాయి. అది ఎలా మారింది, ఏ ఏ ఏ అకౌంట్ల నుంచి దారులు మారాయి, అలాగే హెచ్ఎండిఏ అకౌంట్ నుంచి ఏ బ్రాంచ్లకి వెళ్ళాయి, యూకే కంపెనీకి ఎంత మొత్తంలో చెల్లించారు, ఈ మొత్తాన్ని కూడా పూర్తి స్థాయిలో నివేదిక ఇవ్వాల్సిందిగా ఈడీ అధికారులు ఏసీబీకి కూడా లేఖ రాయడం జరిగింది. ప్రస్తుతం అయితే ఏసీబీ అధికారులు చేసినటువంటి లేఖలో మరికొన్ని విషయాలు కూడా పొందుపరిచారు. ఏదైతే హెచ్ఎండిఏ ఏదైతే కేటీఆర్ అరెస్ట్కి సంబంధించి ఎలాంటి పరిణామాలు, అసలు వివరాలు మొత్తాన్ని కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు కలెక్ట్ చేసే పనిలో అయితే నిమగ్నమై ఉన్నారు. ఈ మొత్తం కూడా ఏదైతే ఓ పక్క ఏసీబీ కేసులు నమోదు చేయటము, మరోవైపు మరోవైపు చూసుకున్నట్టయితే కేటీఆర్ కి సంబంధించి ఈడీ కూడా ఈ మొత్తం వివరాలు అందిన తర్వాత ఈడీ కూడా ఎంటర్ అయ్యి కేసు కేటీఆర్ మీద నమోదు చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ కేసులో దాదాపు యాభై ఐదు కోట్ల దాకా ప్రజాధనం మొత్తం కూడా ఏదైతే దారాదత్తం చేశారు, ఈ ఈ నిధులు మొత్తం కూడా దారులు మళ్ళాయి, గోల్మాల్ అయ్యాయి అన్న కోణంలోనే దాదాపు కొన్ని నెలలుగా వినిపిస్తున్నటువంటి వాదన ఇది. దీనికి సంబంధించి ఈరోజు హైకోర్టులో కేటీఆర్ కి స్టే వస్తుందా లేదా అనేది కూడా వేచి చూడాల్సి ఉంటుంది. మరోవైపు ఈడీ కూడా ఇందులో ఇన్వాల్వ్ అవుతుంది కాబట్టి ఈడీ కూడా పూర్తి స్థాయిలో వివరాలన్నింటినీ సేకరించిన అనంతరం ఏదైతే డేట్ల వైజ్గా ఏదైతే తారీఖుల వైజ్గా హెచ్ఎండిఏ ఎక్కడెక్కడి నుంచి ఈ ఫార్ములా కార్ రేసింగ్ కి సంబంధించి నిధులను సమకూర్చుకునింది, ఫారెన్ కంపెనీస్ ఏవేవి ఏదైతే నగదు లావాదేవీలు జరిగాయి, ఈ నగదు లావాదేవీలు ట్రాన్సాక్షన్స్ మొత్తానికి సంబంధించి కూడా వివరాలన్నింటినీ కూడా ఏసీబీ అధికారుల్ని ఈడీ లేఖ ద్వారా కోరింది. కాబట్టి పూర్తి స్థాయిలో ఈడీకి ఏసీబీ అధికారులు వివరాలు కూడా అందించాల్సి ఉంటుంది. ఈ మొత్తం వివరాలు అందిన తర్వాత ఈడీ కూడా ఈసీఐఆర్ నమోదు చేసి కేటీఆర్ మీద కేసు నమోదు చేసే అవకాశం ఉంటుంది. యమున.
Right, thank you.